నేను మీ డాక్టర్ జ్ఞానంద, ఇంటర్నేషనల్ అంతర్జాతీయ వైద్య నిపుణులు, legal కన్సల్టెంట్. ఎలా ఉన్నారు? మీకు ఎటువంటి legal సమస్యలున్నా, మిమ్మల్ని మీరు కాపాడుకోవాలనుకున్నా, మిమ్మల్ని మీరు చట్టపరంగా కాపాడుకోవాలనుకున్నా, మీరు ఇతరులను చట్టపరముగా కాపాడాలన్నా legal నాలెడ్జ్, చట్టపరమైన జ్ఞానము ఉండాల్సిందే. దానికోసం LLB, bachelor of law చేయాల్సిందే. లేదా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను లైక్ చేసి ఫాలో అయిపోండి. మీకు ఏ సందేహం ఉన్నా వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్ చేయకండి. నాలుగైదు రోజులు గడిచినా నేను కాల్ చేయకపోతే అప్పుడు మాత్రమే కాల్ చేయండి. మెడికల్ కోర్సెస్ చేయాలన్నా, ట్రీట్మెంట్స్ గురించి తెలుసుకోవాలనుకున్నా గ్లోబల్ నేచర్ క్యూర్ హాస్పిటల్ ఛానల్లో చూడండి. లింక్స్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. మరి టాపిక్లోకి వచ్చేద్దామా? నాన్ కాగ్నిజబుల్ అఫెన్సెస్ అంటే ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఒక నేరం జరిగినప్పుడు పోలీసులు తక్షణముగా ఎఫ్ఐఆర్ నమోదు చేయలేరు. కోర్ట్, మేజిస్ట్రేట్ అనుమతి లేకుండా అరెస్టు చేయలేరు, దర్యాప్తు ప్రారంభించలేరు. సింపుల్గా చెప్పాలంటే నాన్ కాగ్నిజబుల్ అఫెన్సెస్ అంటే తక్కువ తీవ్రత కలిగిన నేరాలు. I P C section two ninety four అసభ్య హావభావాలు, పబ్లిక్లో అసభ్యముగా ప్రవర్తించడం, మూడు నెలలు జైలు లేదా జరిమానా. I P C section three twenty three చిన్న గాయాలు, స్వల్ప దెబ్బలు, సాధారణ దాడి, ఒక సంవత్సరం jail. I P C section five nought four రెచ్చగొట్టే మాటలు, అవమానకర పదజాలము, రెండు సంవత్సరాలు jail. I P C section five nought six part one సాధారణ బెదిరింపులు, రెండు సంవత్సరాలు jail. I P C section five nought nine మహిళలను అవమానించే మాటలు, చర్యలు, ఒక సంవత్సరం jail. I P C four twenty seven యాభై రూపాయల కంటే తక్కువ ఆస్తి నష్టం, రెండు సంవత్సరాలు జైలు. ఐపీసీ ఫైవ్ హండ్రెడ్ అపవాదం, డిఫమేషన్, రెండు సంవత్సరాలు జైలు. నాన్ కాగ్నిజబుల్ నేరం జరిగితే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. పోలీసులు ఎఫ్ఐఆర్ వెంటనే తీసుకోరు, కానీ మీ ఫిర్యాదును ఎన్సిఆర్ నాన్ కాగ్నిజబుల్ రిపోర్ట్ గా నమోదు చేస్తారు. పోలీసులు కోర్టు అనుమతి తీసుకున్న తరువాత దర్యాప్తు మొదలు పెడతారు. C R P C section one fifty five sub section two ప్రకారం మీరు నేరుగా మెజిస్ట్రేట్ కోర్టులో private complaint C R P C section two hundred కూడా వేయవచ్చు. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, పోలీసులు వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. అలాంటప్పుడు మీరు ఎన్సిఆర్ కింద నమోదు చేయమని చెప్పి అక్నాలజ్మెంట్ తీసుకోండి. ఎన్సిఆర్ అంటే నాన్ కాగ్నిజబుల్ రిపోర్ట్ అని అర్థం. ఆ అక్నాలజ్మెంట్ తీసుకోండి. ఆ తరువాత మీరు డైరెక్ట్గా ప్రైవేట్ కంప్లైంట్కు వెళ్ళండి. ఆ తర్వాత డైరెక్ట్గా మీరు C R P C section one fifty five sub section two ప్రకారం మీరు నేరుగా మెజిస్ట్రేట్ కోర్టులో private complaint C R P C section two hundred కూడా వేయవచ్చు.